Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ రెండు రకాలు చూపించబోతున్నాను. అప్పటికప్పుడు చేసుకోవచ్చు, పెద్దగా టైం పట్టదు, ఫైవ్ మినిట్స్లో ఈజీగా చేసుకోవచ్చు అనమాట. utappam లాగా వస్తుంది, టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఎన్ని తింటారో లెక్క కూడా ఉండదు, ఎన్ని తిన్నా బోర్ కూడా కొట్టదు. అంత రుచిగా అంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఎలా తయారు చేసుకోవచ్చు ఈ రెండు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. కేవలం ఐదు నుంచి పది నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోగలిగే ఈ బ్రేక్ఫాస్ట్ని చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు రవ్వ తీసుకోండి. ఇది బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ అంటాం కదా అది. నెక్స్ట్ ఈ రవ్వ అనేది కొంచెం ఫైన్గా గ్రైండ్ అయ్యేటట్లు గ్రైండ్ చేసుకోండి. అంత బాగా మెత్తగా అయితే రాదు కానివ్వండి, కొంచెం ఒక రెండు మూడు సార్లు అలా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఆలూని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని ఆ ఆలు ముక్కలు ఇందులోకి వేసుకోండి. మీడియం సైజు అయితే రెండు వేసుకోండి. ఇలా ఆలు ముక్కలన్నీ కూడా వేసుకున్న తర్వాత ఒక కప్పు నీళ్ళని పోసుకుని మెత్తగా స్మూత్గా గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ నేను మీకు గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉండాలి. ఒకవేళ మీరు ఆలు వద్దు అని అనుకుంటే ఆలు ప్లేస్లో పెరుగు కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు చక్కగా ఈ విధంతా కూడా ఒక గిన్నెలోకి వేసేసుకోండి, మిక్సింగ్ బౌల్లోకి వేసుకున్న తర్వాత ఫస్ట్ ఇందులోకి మీ రుచికి సరిపడినంత ఉప్పు అండ్ ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని సన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక మూడు లేదా నాలుగు పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకోండి. కారం తక్కువ తినే వాళ్ళైతే పచ్చిమిర్చి తగ్గించి వేసుకోండి. అండ్ ఒక రెమ్మ లేదంటే రెండు రెమ్మల కరివేపాకుని సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే కాస్త కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. తర్వాత మీకు ఇంకా హెల్దీగా కావాలి అనుకుంటే రెండు మీడియం సైజు క్యారెట్లని చక్కగా సన్నగా తురుముకుని వేసుకోండి. లేదు మేము క్యారెట్ లేకుండా చేసుకుంటాము అనుకుంటే చేసుకోవచ్చు, జస్ట్ ఉల్లిపాయలు కొత్తిమీర కరివేపాకు వేసుకున్నా కూడా సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా కూడా చక్కగా కలిసేట్లు ఒకసారి గరిటతో కలుపుకోండి. చూడండి, కలిపిన తర్వాత కన్సిస్టెన్సీ ఇలా ఉంటుంది. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. చూసారా? ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇందులో ఇవి instant గా చేసుకుంటున్నాం కదా, బాగా పొంగడానికి ఇందులో ఒక స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేకపోతే ఈనో ప్యాకెట్ చిన్నది వస్తుంది కదా, అది ఒక ప్యాకెట్ వేసుకోండి. చక్కగా మనకి పొంగుతూ చాలా బాగా వస్తాయి. ఈ పౌడర్ మీద ఇది యాక్టివ్ అవ్వడానికి ఒక రెండు స్పూన్ల వరకు నీళ్లు పోసుకోండి. మీరు ఈనో ప్యాకెట్ తీసుకున్నా కూడా అంతే, కొంచెం నీళ్లు పోసుకోవడం వల్ల యాక్టివ్ అవుతుంది. చూడండి, ఇలా పొంగుతూ వస్తుంది. ఇప్పుడు ఒకసారి చక్కగా పిండిలో కలిసేట్లు కలుపుకుని వెంటనే మనం ఈ బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేసుకోవడమే. వెంటనే వేసుకుంటేనే ఇవి చక్కగా పొంగుతాయి అన్నమాట. మళ్ళీ పిండి కాసేపు అలా పక్కన పెట్టేసినా కూడా పొంగవు. ఎప్పుడైతే మీరు ప్రిపేర్ చేసుకుంటారో అప్పుడే వేసుకోండి. అండ్ ఆలు కూడా వేసుకున్నాం కాబట్టి వెంటనే ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్న పిండిని పక్కన పెట్టుకుని ఇప్పుడు వీటిని ఎలా వేసుకోవచ్చో చూపిస్తాను. వీటిని ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. ఇలా చిన్నదైనా పర్వాలేదు, లేదనుకుంటే మన ఇంట్లో నార్మల్గా ఉండే ప్యాన్లో అయినా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కొద్దిగా నూనె వేసుకోండి. నూనె కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, ఎందుకంటే మందంగా వేసుకుంటాం కదా. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని ఒకసారి కలిపేసేసి ఆ ప్యాన్కి తగ్గట్లుగా వేసుకోండి.
ఒక మూడు గరిటెల వరకు అయితే పడుతుంది, మీరు చూసుకుని వేసుకోండి ప్యాన్కి తగ్గట్లుగా. వేసుకుని ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసి మూత పెట్టుకుని ఒకవైపు చక్కగా కాలనివ్వండి. మరీ ఫ్లేమ్ ఎక్కువ పెట్టేశారనుకోండి లోపల ఉడుక్కోకుండా పచ్చి పచ్చిగా ఉండిపోతుంది. అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒకవైపు కాలనివ్వండి. చాలా త్వరగా ఫ్రై అయిపోతుంది, వర్రీ అవ్వకండి. చూడండి, ఈ విధంగా పైన పిండంతా కూడా పచ్చితనం పోయిన తర్వాత ఇలా రెండో వైపుకి టర్న్ చేసుకోండి. చూసారా ఎంత మంచి బ్యూటిఫుల్ కలర్లో ఫ్రై అయిందో. ఇలా ఒకవైపు కాల్చుకున్న utappamని రెండో వైపుకి తిప్పుకోండి. మళ్ళీ రెండో వైపు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఆ వైపు కూడా కాలనివ్వండి ఒక నిమిషం పాటు. చూడండి, ఇలా రెండు వైపులా కూడా కాల్చుకున్న తర్వాత తీసేసి ప్లేట్లోకి వేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. చాలా సింపుల్ ప్రిపేర్ చేసుకోవడం, జస్ట్ ఫైవ్ టు టెన్ మినిట్స్లో ప్రిపేర్ చేసేస్తారు. తర్వాత ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా వీటిని ప్రిపేర్ చేసుకోవాలి. కొద్దిగా నూనె వేసుకుని పిండి వేసుకుని కాల్చుకోవడమే. చూసారు కదా, చాలా సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ వీటిని సర్వ్ చేసుకోవడానికి ఊరగాయ పచ్చళ్ళతో సర్వ్ చేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. వీటికి అవైతేనే మంచి రుచినిస్తాయి. ఇప్పుడు తుంపి చూపిస్తున్నాను చూడండి, లోపల ఏ విధంగా ఉంది అనేది. చూసారా, చాలా వేడిగా కూడా ఉంది. మీకు కూడా చూస్తుంటే ఇప్పుడే చేసుకుని తినాలనిపిస్తుంది కదా. చాలా సింపుల్, అన్నీ ఇంట్లో ఉండేవే. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారు కదా, ఇది ప్లెయిన్గా ప్రిపేర్ చేసుకుంటా అనమాట. నెక్స్ట్ వచ్చేసి జొన్న పిండితో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తాను. అది హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. సో అది ఎలా తయారు చేసుకోవచ్చో చూసేయండి. సాఫ్ట్గా నోట్లో పెట్టుకుంటే మెత్తగా దూదుల్లాగా చాలా బాగుంటాయి. ఈ సింపుల్ అండ్ టేస్టీ utappamని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ తీసుకోండి, ఉప్మా రవ్వ అంటాం కదా అది. నెక్స్ట్ అదే కప్పుతో ఒక కప్పు వరకు జొన్నపిండి తీసుకోండి. ఇప్పుడు అందులో ఒక హాఫ్ కప్పు పెరుగు, ఎందుకంటే instant గా చేసుకుంటున్నాం కాబట్టి. అండ్ నెక్స్ట్ అదే కప్పుతో ఒక రెండు కప్పుల వరకు నీళ్ళని పోసుకుని చక్కగా ఒకసారి బాగా బ్లెండ్ చేసుకోండి. రవ్వ తగలకూడదనమాట, అలా మెత్తగా వచ్చేట్లు గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా ఉండాలి బ్యాటరు. సో ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని సన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. మీరు కావాలనుకుంటే ఇక్కడ చిల్లీ ఫ్లేక్స్కి బదులుగా పచ్చిమిర్చిని ఒక మూడు నాలుగు కట్ చేసుకుని వేసుకోవచ్చు. నేను చిల్లీ ఫ్లేక్స్ ఒక స్పూన్ వరకు వేస్తున్నాను, red chilli flakes. And next కాస్త కొత్తిమీర సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఇందులోనే ఒక స్పూన్ జీలకర్ర అండ్ మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. మీరు ఇంకా హెల్తీగా కావాలి అనుకుంటే క్యారెట్ తురుము, క్యాప్సికము ముక్కలు అలా కూడా వేసుకోవచ్చు. నేను సింపుల్ రెసిపీ చూపిస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా చక్కగా కలిసేట్లు కలుపుకోండి. కన్సిస్టెన్సీ కూడా చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. సో ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకోండి. వంట సోడా వేసుకోకపోయినా చేసుకోవచ్చు, కాకపోతే అలా పొంగవన్నమాట. కాస్త పొంగాలి అని అనుకుంటే కొద్దిగా వంట సోడా అనేది పడుతుంది. వేసుకుని ఒకసారి చక్కగా కలిసేట్లు కలుపుకోండి. మీరు చూడండి పిండి బ్యాటర్ కన్సిస్టెన్సీ ఎలా ఉంది అనేది. చక్కగా అప్పుడే మనకి పిండి పులిసిన పిండి ఎలా అయితే ఉంటుందో అలా వచ్చేస్తుంది.
చూసారా, ఈ కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీంతో మనం utappam ఎలా వేసుకోవచ్చో చూపిస్తాను. అందుకోసం స్టవ్ ఆన్ చేసుకుని మీరు ఇంట్లో నార్మల్ ప్యాన్ ఉంటే నార్మల్ ప్యాన్లో కూడా వేసుకోవచ్చు, లేదనుకుంటే ఇలా చిన్న ప్యాన్లో వేసుకుంటే అన్నీ ఒకే సైజులో ఒకే షేప్లో వస్తాయి. ఇప్పుడు ఈ తాలింపు వేసుకునే ప్యాన్లో ఒక రెండు స్పూన్లు లేదంటే ఒక స్పూన్ వరకు నూనె వేసుకోండి. నూనె కొంచెం వేడైన తర్వాత ఇందులో మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండి ఆ ప్యాన్కి తగ్గట్లుగా సరిపడినంత వేసుకోండి. సుమారుగా ఒక రెండు గరిటెల వరకు పడుతుంది. ఇలా వేసుకుని ఫ్లేమ్ని లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ మూత పెట్టుకుంటూ ఒకవైపు కాలనివ్వండి. చాలా త్వరగా కాలుతాయి, అస్సలు ప్రాబ్లం ఉండదు. ఇంట్లో పిండి లేకపోయినా లేదనుకుంటే మనకి బ్రేక్ఫాస్ట్కి ఏం చేయాలో తోచినప్పుడు ఇలాంటివి ట్రై చేయండి, హెల్దీ అండ్ టేస్టీ కూడా. ఇలా రెండు వైపులా చక్కగా కాలిపోయిన తర్వాత ప్లేట్లోకి వేసుకుని వేడివేడిగా మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవడమే. నిజంగా చెప్పాలంటే ఇలాంటివి ఊరగాయ పచ్చళ్ళతో చాలా బాగుంటాయి. లేదనుకుంటే పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ ఇలా కూడా చేసుకుని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా ఒకటి ప్రిపేర్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇందాక నూనె వేసుకుని కాల్చుకున్నట్లుగానే కాల్చుకోండి. నూనె అనేది మీ ఇష్టం, మీరు కొంచెం ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి, లేదంటే తగ్గించి వేసుకోండి హెల్తీగా కావాలి అనుకుంటే. చూసారా ఎంత మంచి బ్యూటిఫుల్ కలర్లో ఫ్రై అవుతున్నాయో, చాలా చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. నేను మీకు లాస్ట్లో తుంపి కూడా చూపిస్తాను ఏ విధంగా ఉన్నాయి అనేది. మీరు కూడా మీ ఇంట్లో ఈ రెసిపీని ట్రై చేయండి, instant గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, రెండు రకాల బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ ఫైవ్ మినిట్స్లో చేసుకోవచ్చు. మీరు అనుకున్న వెంటనే క్షణాల్లో రెడీ అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే మాత్రం ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని yummy and tasty and instant breakfast ఇలాంటివి instant గా చేసుకునే వాటి కోసం కూడా Karanya's Kitchen సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.